హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మన వీడియో వచ్చేసి నార్మల్గా ఈజీ మెథడ్లో, నా మెథడ్ నేను చెప్తాను, మెథడ్లో మనం హాండ్స్ కటింగ్ విధానం అయితే చూద్దాం. చాలామంది మనం ఎలా ఫోల్డ్ చేయాలన్నా కూడా అర్థం కాదు. నార్మల్గా ఇక్కడ మనం ఫ్రంట్ బ్యాక్ తీసేసుకున్నాం కదా, ఎప్పుడు మనకు రైట్ సైడ్ కింది వైపు ఉంచుకోవాలి. ఏ కింది వైపు అంటే కూడా తెలియదు కదా, నార్మల్గా చెప్తున్నాను. ఇగో హ్యాండ్స్లో కింది భాగం, హ్యాండ్స్లో కింది భాగం, ఈ కింది భాగం కిందికి ఉంచుకోవాలి. ఉంచుకొని దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేయాలి. ఇలాగా ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసుకున్నప్పుడు మనం ఒకటి అబ్జర్వ్ చేయాలి. ఈ కింద ఇక్కడ పార్ట్ ఇక్కడికి వచ్చింది, వచ్చింది అన్నప్పుడు మనకు చంకల వెళ్ళిపోతుందా లేకపోతే మనకి ఇక్కడికి వస్తుందా? ఇక్కడికి వస్తే మనం సరిపోదు అన్నట్టు, మనం సరిపెట్టుకుంటట్టు కట్ చేసుకుంటాం. ఇప్పుడు హ్యాండ్స్ తక్కువ పెట్టుకుంటాం అంటే ఇక్కడికి వచ్చేటట్టు ఓకే. వచ్చిందా ఇక్కడికి ఉంది అన్నప్పుడు మనం ఒక్క మార్క్ ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడికి ఉంది మనకంటే. నార్మల్గా ఏం చేయాలి, ఫస్ట్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు మనం ఇది 2x2 blouse, lining blouse కాదు. 2x2 బ్లౌజ్కి నేను ఎంత తీసుకోమన్నా, ఇంచున్నర తీసుకోమన్నా. ఎందుకు ఇంచున్నర? First folding half inch, 1 inch hemming పట్టీకి, 5.5, 1 inch, 1.5 inch మనం ఎక్స్ట్రా తీసుకోవాలి దేనికైనా. దేనికైనా అంటే 2x2 దానికి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ బ్లౌజ్ హైట్ ఎంత ఉంది. మీరు చాలా మంది ఇక్కడే తప్పు పోతుంది, కానీ ఇది చాలా పాత కాలంది. ఇది ఆర్మ్ డౌన్ ఎక్కువ ఉంది, ఇంత ఇంత ఎక్కువ ఉండొద్దు బ్లౌజ్కి. అంటే హైట్ ఎంత ఉందో ఆర్మ్ డౌన్ అలా తేడా ఏం లేదు, 1 ఇంచే, కానీ ఇంత ఉండొద్దు. నేను కరెక్ట్ చెప్తాను చూడు. ఫస్ట్ మనం ఆర్మ్ డౌన్ హ్యాండ్స్ని మెజర్ చేసుకుందాం. ఎంత ఉంది నీ హ్యాండ్ మెజర్మెంట్ హైట్ వచ్చేసి 6 ఇంచెస్. 6 ఇంచెస్, 6 ఇంచెస్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇదిగోండి 6 ఇంచెస్. ఈ 6 ఇంచెస్కి ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి? 6 ఇంచెస్ వచ్చినప్పుడు 2.5 తీసుకోవాలి. 7 నుంచి 3కి వెళ్ళాలి, 2.5 తీసుకో. ఈ 2.5కి ఇలా మార్క్ చేసుకో. ఇది హైట్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 2.5.
ఇక్కడ 2.5 ఇస్తారా?
ఇగో ఎక్కడైనా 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 2.5 ఉండాలి.
9.
ఇది ఆర్మ్ డౌన్, ఆర్మ్ డౌన్. ఈ ఆర్మ్ డౌన్ వచ్చి 2.5. ఇది 6 ఇంచెస్ హైట్కి, హైట్ ఎంత? 6 ఇంచెస్. 6 ఇంచెస్ హైట్కి 2.5 ఆర్మ్ డౌన్. నీది చంక రౌండ్ ఎంత? చంక రౌండ్ వచ్చేసి మనది ఎంత?
8 and 8 and
8.5. 8.5 నార్మల్గా 8.5. ఈ 8.5ను ఇట్లా పట్టుకోవాలి. ఇక్కడ మనం హైట్ పెట్టుకున్న ప్లేస్ నుంచి ఈ ప్లేస్ ఇలా క్రాస్లో పట్టుకోవాలి. పట్టుకొని క్రాస్లో నువ్వు స్కేల్తో లైన్ చేసేసుకో. చాలా ఈజీ మెథడ్ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు. పెట్టుకున్నామా? పెట్టుకున్న తర్వాత ఒకటి 1 ఇంచ్ వరకు మళ్ళీ మార్క్ పెట్టుకో.
1.5 ఇంచ్ వరకు. మనం కొంచెం నిండుగున్న వాళ్ళకి, ఇట్లా ఎక్కువ వచ్చిన వాళ్ళకి 1.5 పెట్టేసుకొని మనం ఈ నుంచి మళ్ళీ ఒక లైన్ వేసుకో క్రాస్గా. ఈ లైన్ మనకు అవసరం లేదు. ఈ మెథడ్ చాలా ఈజీ అన్నట్టు మీకు. ఇప్పుడు మళ్ళీ కిందిది ఎంత ఉంది, మన కింది భాగం చూసుకో, కింద లూజ్ ఎంత ఉంది, 6.2 అట్లుంది. 6.2 పెట్టుకో. పెట్టుకొని ఇలా 2 ఇంచెస్ కుట్లకు పెట్టుకో. పెట్టుకొని ఈ ప్లేస్ ఈ మనకు ఆమ్ రౌండ్ వచ్చిన ప్లేస్కి ప్లస్ ఈ కింద ఖర్చు కరెక్ట్ వచ్చిన కుట్టుకి ఇలా మార్క్ చేసుకొని ఇది ఎక్స్ట్రా అన్నట్టు. అంటే నీకు చంకబట్ట పడుతుంది, ఇంత పడుతుంది. అక్కడ ఒక చిన్న పీస్ ఉంది కదా, ఏదన్నా ఒక పీస్ తీసుకో, దానికి చెప్తా అర్థమయ్యేటట్టు. ఓకే, ఇగో ఈ చంకబట్ట పడుతుంది. ఇది ఇలాగే కట్ చేసుకో, ఇది ఇలాగ వచ్చేస్తుంది.
ఇది కూడా సరిపోదు కదా,
సరిపోతుంది, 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 ఎగ్జాక్ట్ గా సరిపోతుంది.
సరిపోతుందా?
కానీ అది క్రాస్ పీస్, స్ట్రేట్ పీస్ తీసుకోవాలి. ఇది అయిపోయిందా? నెక్స్ట్ ఈ 1 ఇంచ్ నుంచి నువ్వు స్ట్రేట్ గా లైన్ చేసినావా, ఇది చూసుకోవాలి మెజర్మెంట్ చేసుకొని మధ్యలో 3.5 ఇలా మధ్యలో పెట్టుకొని ఒక పాయింట్ పెట్టుకో. పాయింట్ పెట్టేసుకొని మళ్ళీ మధ్యలో, మళ్ళీ మధ్యలో పెట్టుకొని ఒక పాయింట్ పెట్టుకో. మళ్ళీ ఇక్కడ ఈ మధ్యలో ఒక పాయింట్ పెట్టుకో. చాలా మంది హ్యాండ్స్ రానులకి మళ్ళీ ఈ మిడిల్ నుంచి మిడిల్ వచ్చిన దానికి 2 పాయింట్స్ మీదికి, ఇక్కడ నుంచి ఇక్కడ బట్టంకి 2 పాయింట్స్ కిందికి పెట్టేసుకొని ఇప్పుడు ఈ పాయింట్లను కలుపుకుంటూ మనం డ్రా చేయాలి. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్, మళ్ళీ ఈ పాయింట్, మళ్ళీ ఈ పాయింట్. ఎంత ఈజీ మెథడ్లో బ్లౌజ్ హ్యాండ్ కటింగ్ అయిపోయింది చూడు. అంటే మీరు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి వేసి ఇక్కడ వరకు మన హ్యాండ్ రౌండ్ అనేది ఇలా వచ్చేస్తుంది, కరెక్ట్ వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు 7.5, 7 7 కదా.
7 7 8 and 5.
ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు 3 inch, 3.5 plus మళ్ళీ రెండు మిడిల్లో 1 ముప్పావు, 3/4, మళ్ళీ 1 ముప్పై, 3/4. ఇది ఈ షోల్డర్ వైపున పైకి లేవాలి, ఆర్మ్ డౌన్ సైడ్ కిందికి రావాలి. ఇది ఒక్కటి గుర్తుంచుకొని ఈ ట్రిక్ ఫాలో అయితే మీకు హ్యాండ్స్ కటింగ్ విధానం అసలు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నార్మల్ హ్యాండ్స్, హ్యాండ్స్ కాదు. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని అయితే. బాయ్ మరి.